సమయం ఇది Samadhana samayam, Samadhana samayam.
పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు, పునరుత్థాన శుభాకాంక్షలు మీ దేవుని పరిశుద్ధ నామమున మీకు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలున్నా ఆపత్కాలంలో నమ్మకమైన సహాయకుడుగా మన జీవం కలిగిన దేవుడు ఉన్నారు. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన గ్రేసమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ చంద్రపాల్ గారు, వారు గుడివాడ కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా తల్లిగారు గ్రేసమ్మ గారిని తీసుకొని వస్తున్నాం. ఈ వయసులో ప్రభువా మీ రక్షణ సువార్త వినపడాలని, అమ్మగారు వెళ్ళలేని పక్షాన యేసు అనుచరులని పరిచర్యను ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా అమ్మగారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం. అమ్మగారికి ఇచ్చిన బిడ్డలు ప్రభువా, కుమార్తెలు మృదుల, మధురిమ, అదేవిధంగా కుమారుడు సుధాకర్, కోడలు ఎస్తేర్, వారి బిడ్డలు ప్రభువా Janet Bright Paul, Vincent Bright Paul కొరకే, ఈ కుటుంబం కొరకే, వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతటి ఆరోగ్యాల కొరకే, పిల్లల చదువుల కొరకే, ప్రాముఖ్యంగా గ్రేసమ్మ గారి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబాలని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, వీరు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే శ్రమలలో కష్టాలలో ఉన్నారో వారి జీవితాలు మార్పు కలిగే అవకాశాన్ని అనుగ్రహించినందుకు ఎంతో వందనాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. కీర్తన గ్రంథం 91వ కీర్తన 15వ చరణం. ఆజ్ఞ, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. సూక్తి, కష్ట సమయాలలో మనం ప్రార్థనపై ఆధారపడాలంటే సంక్షోభం రాకముందే మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, గ్రేసమ్మ గారిని, వారి బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని వేడుకుంటూ ఈ వాక్యాన్ని మీకు చేతులకు అప్పచెప్తూ వింటున్న ప్రతి బిడ్డ పునరుద్ధాన అనుభవంలోకి వచ్చులాగున ప్రార్థిస్తూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
మత్తయి సువార్త 27వ అధ్యాయం 35వ వచనం. మత్తయి సువార్త.
వారాయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలియుండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి. మరియు కుడివైపు ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
వారితో కూడా చదువుమా.
సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెలుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడాను ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన
ఆయన, ఇది ప్రాముఖ్యమైన, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగ అనలేదు, దొంగలును అలాగే ఆయనను నిందించి.
బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఇక్కడ మనం గమనించాలి, బందిపోటు దొంగలు, క్రిమినల్స్, ఇవన్నీ రెవల్యూషనరీస్ అనేది ఒక్కొక్క సువార్తలో విధంగా రాయబడ్డ మాటలో మనం గమనిస్తే, ఇద్దరు సిలువ వేయబడ్డ ఇద్దరు, ఒకవైపు లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దరు కూడా యేసు ప్రభు వారిని హేళన చేస్తున్నారు, యేసు ప్రభు వారిని నిందిస్తున్నారు. ఎందుకు దేవుడు బందిపోటు దొంగలతోని అక్కడ సిలువ వేయబడ్డారు అనేది గమనిస్తే ఇది ఒక ప్రవచనం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో గమనిస్తే, he has to be hanged in between the rebels, he was counted as a rebel అనే మాట ఇక్కడ మనం గమనించగలుగుతాం. ఇక్కడ ప్రాముఖ్యంగా యేసు ప్రభు వారితో ఇద్దరు దొంగలు, మీరు విజువలైజ్ చేసుకోండి, యేసు ప్రభు వారితో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారితో వేలాడ్చబడినప్పుడు ఆ ఇద్దరు దొంగలు వింటున్నది ఏంటిది? ఆ ఇద్దరు దొంగలు వింటున్నారు. యేసు ప్రభు వారి గురించి వారు విన్నారు, లేకపోతే వినకపోయి ఉండొచ్చు, విన్నుంటే ఫలానా ఫలానా అని వినుండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు, ఏదో ఒకటి జరిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ వచ్చే వరకు మనం గమనిస్తే యేసు ప్రభు వారి గురించి వారు వింటున్నప్పుడు ఈయన ఇలా అన్నాడు, ఈయన అలా అన్నాడు, ఈయన ఇది చేశాడు, ఈయన అది చేశాడు, ఆయన ఆయనను కాపాడుకుంటాడు అని చెప్పి దారిన పోయే ప్రజలు కానీ అక్కడున్న వారందరూ యూదులు కానీ ఈ మాటలు పలుకుతున్నప్పుడు ఈ ఇద్దరు దొంగలు కూడా అది వినడాన్ని బట్టి వారు కూడా యేసయ్యని హేళన చేస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నేను చెప్పే మాట ఈ రెండో మాటలో మనం గమనిస్తే, ఈ రెండో మాటలో నేను ఈ మాటకి ఇచ్చే పేరు ప్రామిస్ అనే పేరు ఇస్తున్నాను. ఈ రెండో మాటకి వాగ్దానం అనే పేరు నేను ఇస్తున్నాను. ఇక్కడ మీరు గమనించాలి, ఇద్దరు దొంగలు ఉన్నారు. యేసయ్య గురించి వినుండొచ్చు, వినకపోయి ఉండొచ్చు, తెలుసుండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే అక్కడున్న ప్రజలు, దేవుడు ఎవరు ఏ ప్రజల కోసమైతే వచ్చారో ఆ ప్రజలంతా లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్నప్పుడు ఈ ఇద్దరు కూడా విని యేసయ్యని హేళన చేయడం మనం ప్రారంభించారు. ఈరోజు మన జీవితాల్లో మనం కూడా ఆలోచించవలసింది ఏంటిదనగా, మన విశ్వాస జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని, మన వైవాహిక జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని, మన యవ్వన జీవితాన్ని దేవుడు నడిపింపులో మనం నడిపింపుస్తున్నామా, లేకపోతే మనుషులు చెప్పే మాటలను బట్టి మనుషులు మన జీవితాల్లో వారు మనల్ని నడిపించే విధంగా మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ఇద్దరు బందిపోటు దొంగలు, అక్కడ ఉన్న మనుషులు, ఇంకొక మాట చెప్ప, the crowd were guiding them, the crowd were guiding them. అక్కడ ఉన్న ప్రజలు వారికి తెలియదు, నిన్ను నువ్వు రక్షించుకుంటానన్నావు కదా, మందిరాన్ని ఇది అన్నావు కదా, అదన్నావు కదా, ఇప్పుడు నువ్వు కాపాడుకొని నిన్ను అనే మాటలు ఆ దొంగలు కూడా రిపీట్ చేస్తున్నట్టు మనం అక్కడ గమనించగలుగుతాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాలు గమనించాలి. మేము సేవకులుగా కొన్ని సంవత్సరాలుగా సేవలో చేస్తూ మాకున్న ఒక 1% అడ్వాంటేజ్, టీవీలో మాట్లాడుతున్నాం, యూట్యూబ్లో ఉన్నాం, ఎంతోమంది సేవకులు ఎంతోమంది మమ్మల్ని ప్రార్థన అవసరతలు అడిగినప్పుడు మన విశ్వాస జీవితం, మన ఆత్మీయ జీవితం, యవ్వన జీవితం, వైవాహిక జీవితాలు మన జీవితాల్లో దేవుడు నడిపింపులో ఉండాలి. మనుషులు ఇచ్చే మంచి సలహాలపై నడిపింపబడాలి. కానీ మనుషులు వేరు చేస్తాము, మనుషులు అసూయను తీసుకొని వస్తాము, మనుషులు మన జీవితాల్లో మనసు పరదాలు తీసుకొని వస్తాము, మనుషులు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తామనే తలంపులు ఆలోచనలు తీసుకొస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా దేవుడి నడిపింపులో అవి జరగవు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ ఈ ఇద్దరు దొంగల్ని నడిపించేది ఎవరనగా అక్కడున్న ప్రజలు వారి చెవులు వినేటట్టు మాట్లాడేవి వారు విని వారిద్దరూ అక్కడ వారిని హేళన చేస్తున్నారు. కానీ దాంట్లో ఉన్న ఒక దొంగ మీరు గమనించాలి, దానిలో ఉన్న ఒక దొంగ, అమ్మ చదువు లూకా సువార్త 23:35 వచనం.
ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి.
ఇక్కడ మనం గమనిద్దాం, ఇద్దరు దొంగలు, ఇద్దరు ఒకే పరిస్థితులు ఉన్నారు, ఇద్దరికి ఒకే టైప్ ఆఫ్ శిక్ష పడింది, ఇద్దరికి దొంగలనే పేరుంది, ఇద్దరు ఒకే వాతావరణంలో ఉన్నారు, ఇద్దరు యేసు ప్రభువారు ఇటువైపు అటువైపు ఉన్నారు. కానీ ఒక్క మాట, ఒకే ఒక మాట ఒక దొంగలో ఒక అద్భుతం ప్రారంభించింది. ఒకే ఒక మాట ఒక వ్యక్తి జీవితంలో ఒక మిరాకిల్ స్టార్ట్ అవుతుంది. ఆయన మారు మనసు పొందే విధంగా, ఆయన జీవితాన్ని మార్చే విధంగా, ఆయన జీవితము ఆయన మారు మనసు పొందే విధంగా మిరాకిల్ ఏంటిది అనగా, యేసు ప్రభు వారు సిలువపై పలికిన మొట్టమొదటి మాట ఒక దొంగలో మార్పు తీసుకొని రావడం ప్రారంభించడం మనము గమనించగలం. ఇద్దరు ఒకే శిక్షలో ఉన్నారు, ఇద్దరు ఒకే పనిష్మెంట్ తీసుకున్నారు. Both were guilty and both were in the same circumstances. ఒకే పరిస్థితుల్లో ఉన్నారు, ఒకే నింద మోస్తున్నారు, ఒకే శిక్ష ఉన్నారు. కానీ ఒక వ్యక్తి యేసు ప్రభు వారు చెప్పిన మొట్టమొదటి మాట ఆ వ్యక్తి విని ఆయన జీవితంలో ఆ మార్పు రావడము అనేది ప్రారంభమైంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
ఆ దొంగ దగ్గర సమయం లేదు, కానీ ఆ దొంగ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఉన్న సమయాన్ని ఆ దొంగ ఎంత అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నాడంటే, తమ్ముడు చదువుమా.
అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను, జ్ఞాపకం చేసుకొనమని.
యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను శిష్యులకి తెలియని మర్మము మీరు గమనించాలి. శిష్యులకి తెలియని మర్మము దొంగకి తెలిసింది ఏంటిదనగా యేసయ్యకు ఒక రాజ్యం ఉందని. హల్లెలూయా. ఆ ఉన్న సమయంలోనే యేసు ప్రభువారి నోటి నుంచి ఆ అంత నరకయాతన అనుభవించి సిలువపై వేలాడి కాళ్ళకి మేకులు పరిస్థితులు ఉన్నప్పుడు ఎప్పుడైతే ఓపిక తెచ్చుకొని యేసు ప్రభువారు అన్న మాట విని క్షమించండి అన్న ఆ ఒక్క మాట ఈ వ్యక్తిలో మారు మనసు వచ్చింది. ఆయన అన్న మాట, దేవా నీ రాజ్యంలో నన్ను, నేను అనే మాట ఆ దొంగ ఈ భూలోకంలో చివరిగా పలికిన మాట, చివరిగా పలికిన మాట నన్ను జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో ప్రతి సంవత్సరం మనం కూడా దేవుడిని దగ్గరకు వచ్చి ఈ 7 మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన ప్రార్థనలో దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాం ప్రతిరోజు. కానీ ఒక దొంగ పశ్చాత్తాపడ్డట్టు, ఒక దొంగ లోకరితమైన మాటల్ని వదిలేసుకొని, ఒక దొంగ తన నోటిని అదుపులో పెట్టుకొని, ఒక దొంగ దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమని నిజమైన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పశ్చాత్తాప పొంది అడిగిన మాట ఈరోజు మన జీవితాలు ఇక్కడ ఉన్నవారు మనం అడగగలుగుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. Can you say that God remember me in your kingdom? ఈరోజు నా జీవితాన్ని నేను నీకు అర్పిస్తున్నా. నేను ఒక దొంగ వలె జీవించాను. ఈరోజు నీకు ఇవ్వవలసిన సమయంలో నేను విశ్వాసంగా జీవించవలసిన వాడిని లోకంలో గడిపే విధంగా ఉన్నాను. మనుషుల మాటలు విని నోటికి ఎంత వస్తే అంత, పెద్దరికం లేదు, చిన్నరికం లేదు, పెద్ద చిన్న మర్యాద లేదు, నోటికి అదుపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ వచ్చాను. కానీ ఎప్పుడైతే దొంగ సరిదిద్దుకున్నాడో దేవుడు ఆయనతో నన్న చివరి మాట, ఆయనతో నన్న చివరి మాట, తమ్ముడు చదువుమా.
నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని, పరదేశంలో ఉందువని, ఉందువని చెప్పుచున్నాను.
నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఆ దొంగ అన్న, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు అన్న మాట, నీవు నేడు నాతో కూడా. That's why నేను ఈ మాట రెండో మాటకి, ఫస్ట్ మాట ఫర్గివ్నెస్, సెకండ్ మాట ప్రామిస్ అనేది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అన్న మాట, దేవుడు అన్న మాట, నీవు నాతో కూడా పరదేశం. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించాలి. ఆ విధంగా మన జీవితాల్లో ఉండాలంటే దొంగ, మీరు ఒక్క మాట ఆలోచించండి, దొంగ ఏమి చూశాడు యేసయ్యను?
ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమన్న అనడానికి కారణము ఏమి చూశాడు యేసయ్యలో? ఆయన చేతుల్లో మేకులున్నాయి, తలపై ముళ్ళ కిరీటం ఉంది, ఏం మంచి బట్టలు లేవు, ముఖం కూడా సరిగా కనపడని పరిస్థితుల్లో యేసుప్రభువారు సిలువపై వేలాడుతున్నప్పుడు ఆ దొంగ బిఫోర్ ఎనీథింగ్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, before any miracle, before anything, he believed in the living Jesus Christ. ఈరోజు ఆయన జీవితాల్లో ముఖంపై రక్తం ఉంది, తలపై ముళ్ళ కిరీటం ఉంది, చేతులపై మేకులున్నాయి, కాళ్ళకి మేకులున్నాయి. ఆయన ఇంకా he was about to die, but before Jesus dying he prayed to God, God remember me in your kingdom. And God promised him, you will definitely be in my kingdom. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. Before anything, when you pray God remember me, he will definitely remember you. Don't wait for a miracle. ఒక అద్భుతం కావాలి, ఒక ఆశ్చర్యకార్యం కావాలి. ఆయన వాగ్దానము చేస్తే నమ్మదగిన వాడు, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు అనేది గమనించండి. కాబట్టి forgiveness is not an option. నీ జీవితాల్లో నువ్వు ఎప్పుడైతే క్షమింపబడతావో ఇతరులను నువ్వు క్షమించాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని రాజ్యంలో ఉండాలని కోరుకుంటావో లోకరితమైన వాటిని దేన్ని వినకు, నీ నోటిని అదుపు పెట్టుకో, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకో. Before anything come to God, God will bless you. Amen. నాతో పాటు యోహాను సువార్త 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయం 18వ వచనం నుంచి.
అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకనిని మధ్యన యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి.
అక్కడ
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పైవిలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించెను. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో వ్రాయబడిన గనుక యూదులలో అనేకులు దాన్ని చదివిరి. నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, పిలాతు నేను వ్రాసినదేదో వ్రాస్తున్నాను. సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని 4 భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టులేక పైనుండి యావత్తు నేయబడింది గనుక వారు దానిని చింపక అది ఎవరికి వచ్చునో దానికోసరము చీట్లు వేయుదమని ఒకరితొకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరినట్లు అది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలిచి ఉండిరి.
ఆయన తల్లియు
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
అమ్మా, అమ్మా,
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుంచి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
చాలుమా. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాట మనం విన్నాం కదా, మదర్. ఇక్కడ నేను దీనికి ఇచ్చే మూడవ మాటకి ఇచ్చే నేను పేరెంట్గా, in love there is responsibility. In love, ప్రేమలో బాధ్యతలు ఉంటాయి అనేది మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ మాటలో మనం ప్రాముఖ్యంగా గమనిస్తే మరియ హృదయము ఏ విధంగా ఉంటుండొచ్చు, ఒక తల్లి హృదయం ఏ విధంగా ఉంటుండొచ్చు అనేది గమనించాలి. నేను చాలామందికి ప్రార్థనలు చేసినప్పుడు, చాలామంది మాకు ఫోన్ చేసి ప్రార్థనలు కోరేటప్పుడు నేను చాలామంది గమనిస్తే, ఏ ఫాదర్ అయినా ఏ మదర్ అయినా, యవనస్తులు ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఫాదర్ అయినా ఏ మదర్ అయినా మేము అడుగుతాం, మీ ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పండి, దేని కొరకు ప్రార్థించాలని అన్నప్పుడు వారు ఫస్ట్ కోరుకునేది మా బిడ్డలు బాగుండాలండి అని కోరుకుంటారు. మా బిడ్డలు బాగుండాలి, మా బిడ్డల కొరకు ప్రార్థించండి అని చెప్పి వారు ఎంతో ప్రాముఖ్యంగా స్పష్టంగా వారు ప్రార్థిస్తారు. That is the heart of a mother అనేది మన జీవితంలో, that is the heart of a father అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే మరియ హృదయము ఏ విధంగా ఉంటుండొచ్చు అనేది గమనించాలి. మరియమ్మ గారు హృదయం చీల్చిపోయి ఉండొచ్చు. It might have been pierced when she saw Jesus being insulted, when he was spat on his face, when they were putting fists on his face and everything. Mariyamma గారు హృదయం చీల్చిపోయి ఉండొచ్చు. అయ్యో నా కుమారుడు ఈ విధంగా హింసింపబడుతున్నాడు, అయ్యో నా కుమారుడు ఈ విధంగా అవమానింపబడుతున్నాడు, అయ్యో నా కుమారుడు ముఖముపై ఉమ్మివేయబడుతున్నాడు, నిందలు వేస్తున్నారు, అవమానాలు చేస్తున్నారు అనే పరిస్థితులు అక్కడ ఉన్నప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, ఎందుకు యేసు ప్రభువారు సిలువ దగ్గర తల్లి గురించి ఆలోచించారు? ఎందుకు యేసు ప్రభువారు గెత్సెమని తోటలోంచి తీసుకొని వెళ్ళేటప్పుడు అక్కడ శిష్యులకి కానీ పేతురు గారికి కానీ ఒక మాట చెప్పుండొచ్చు, లేకపోతే అక్కడ హింసించేటప్పుడు కానీ ఏదో ఒక దాని దగ్గర చెప్పొచ్చు. కానీ ఎందుకు ఇక్కడ సిలువ దగ్గరకు వచ్చేటప్పుడు యేసు ప్రభువారు చెప్పారు? మనం కానీ లూకా సువార్త 2వ అధ్యాయం 34-35లో ఇంగ్లీష్లో రాయబడ్డ మాట ఏంటిదనగా, you are carrying the son of God, నువ్వు దేవుని కుమారుడిని నువ్వు మోస్తున్నావు అనే మాట. ఇక్కడ ఉన్న మాట గమనిస్తే she was carrying the son of God. తన జీవితంలో తన హృదయాన్ని మీరు గమనిస్తే దేవుని కుమారుని తను మోస్తూ ఈ లోకంలో జన్మించే విధంగా ఉన్నప్పుడు తను ఎన్నో అవమానాలు పొందుకుంది, ఎన్నో నిందలు పొందుకుంది. మీరు ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనిస్తే, ఈ సువార్తలలో ప్రాముఖ్యంగా గమనిస్తే యేసు ప్రభు వారు సిలువ దగ్గర వారి తోబుట్టులు లేరు, వారి తోబుట్టులు లేరు. యేసు ప్రభు వారి సిలువ దగ్గర మీరు గమనిస్తే ఆ వారి గ్రామస్తులు యేసు ప్రభు వారిని తిరస్కరించారు, వారి తోబుట్టులు యేసు ప్రభు వారిని తిరస్కరించారు. అక్కడున్న ప్రజలు ఏ యేసు ప్రభు వారైతే లోకంలోకి వచ్చారో లోకాన్ని రక్షించడానికి వారే సిలువ వేయమని అరిసినప్పుడు, వారు ఇది చేసినప్పుడు ఒక తల్లి హృదయం ఏ విధంగా చీల్చిపోయి ఉండొచ్చో ఆలోచించారు. She was broken, her heart was pierced. నేను ఎప్పుడు వెళ్ళిన ఒక మాట చెప్తూ ఉంటాను, father is the head of the house, father is the head of the house. What about mother? తల్లి చెప్పాలా? ఎవరికైనా ఐడియా ఉంటే, father is the head of the house, what about mother? ఇక్కడ స్త్రీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరే చెప్పాలా.
Father is the head of the house, mother is the heart of the house. Amen. మీరు గమనించండి, father is the head of the house అన్నప్పుడు mother is the heart of the house. ఇక్కడ ఉన్న పురుషులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, గుండె ఎక్కువ కొట్టుకున్నా కష్టమే, గుండె తక్కువ కొట్టుకున్నా కష్టమే. గుండె ఎలా కొట్టుకోవాలి? బ్యాలెన్స్డ్గా కొట్టుకోవాలి. ఎక్కువ కొట్టుకుంటే ఆందోళనే, తక్కువ కొట్టుకున్నా ఆందోళన. కాబట్టి ప్రతి పురుషుడు, మా దగ్గర ఉన్న సేవకులు కూడా నేను అదే చెప్తుంటాను, భార్యలని బాగా చూసుకోవాలి. భార్యను ఏం చేసుకోవాలా? బాగా చూసుకోవాలి. యేసు ప్రభువారు తన కుటుంబాన్ని ప్రేమించి ఆయనకున్న బాధ్యతలో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే ఆ బాధ్యతలో తన తల్లిని ఎక్కడ కూడా మర్చిపోలేదు. ఆ తల్లిని సిలువపై ఉన్నప్పుడు ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నారు అని అంటే, ఆ సిలువ దగ్గర మీరు గమనించండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 22వ వచనం.
పిలాతు నేను వ్రాసినదేదో వ్రాసితినెను. సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని 4 భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగి కుట్టు లేక పైనుండి యావత్తు నేయబడింది కనుక, పైనుండి యావత్తును నేయబడినది, యావత్తు నేయబడినది, నేయబడినది.
కుట్టు లేక పైనుండి యావత్తు నిలవబడి, కుట్టు లేక. దీని ఇంగ్లీష్లో బైబిల్లో గమనించి దీని ఎక్స్ప్లెనేషన్, అతుకులు లేకుండా, అతుకులు లేకుండా ఉండవు. కొంతమంది, it's not ఎగ్జాక్ట్గా కానీ కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట ఏంటిదంటే, ఆ కుట్టు లేకుండా ఉన్న అంగి వస్త్రము మరియమ్మ యేసు ప్రభు వారికి ఇచ్చిందని ఒక ఆలోచన బైబిల్ జ్ఞానులకు కలిగింది. అందుకే యేసు ప్రభు వారు అన్న మాట, ఎప్పుడైతే నా తల్లి ఇంత ప్రేమగా, నా తల్లి ఇన్ని అవమానాలు మోసింది, నా తల్లి ఇంతగా భరించింది, నా తల్లి ఇచ్చిన ఆ అంగిని ఎప్పుడైతే సైనికులు పంచుకునే విధంగా అక్కడ వారు ఆ డైస్ వేసి వారు ఇది చేసే విధంగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు హృదయం చలించిపోయింది. యేసు ప్రభు వారు హృదయం చలించిపోయి యేసు ప్రభు వారు అప్పుడు అన్న మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈరోజు నేను చెప్పే మాట ప్రాముఖ్యంగా ఇక్కడ ఉన్నవారు గమనించవలసింది, యేసు ప్రభు వారి కుటుంబం, ఈ లోకరితంగా ఉన్న కుటుంబం, where he was born or where he was grown up, ఆ కుటుంబమే it's not a perfect family. It is not a perfect family. వారి తోబుట్టులే సిలువ దగ్గర లేరు, వారి తోబుట్టులే హేళన చేశారు, వారి తోబుట్టులే నిరాకరించారు, వారి తోబుట్టులే పిచ్చివాడనే విధంగా మాట్లాడారు, వారి గ్రామస్తులే వారిని అంగీకరించారు, వారి గ్రామస్తులే వారిని they did not honour him. ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, even though the atmosphere in his family was not perfect, Jesus fulfil the responsibility అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు మన జీవితాల్లో ఉన్నవారు ప్రాముఖ్యంగా యవన బిడ్డలు కానీ ఇక్కడ ఉన్న వారు కానీ ఒక్కసారి మనం గ్రహించవలసింది, when we are in love we have responsibility.
When we are in love, మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో, ఏ కుటుంబంలో అయితే మనం ఉన్నామో యవనస్తులుగా, లేకపోతే ఏ వైవాహిక బంధంలో మనం ఉన్నామో యవనస్తులుగా కానీ పెద్దవారుగా కానీ, మనము కుటుంబ బాధ్యతలు మనం తీసుకోవడము అనేది మన జీవితాల్లో మనం నేర్చుకోవాలి. చాలామంది రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా బ్రతికేవారు చాలామంది ఉన్నారు. కానీ ఈ మూడవ మాటలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఆ రెస్పాన్సిబిలిటీ ఎందుకు తీసుకోరు అని అంటే, మా కుటుంబంలో పరిస్థితులు బాగాలేవు, మా తల్లి మా తండ్రి మధ్య ఐక్యత లేదు, మా తోబుట్టుల మధ్య ఐక్యత లేదు, కాబట్టి ఈ విధంగా ఉంటాము, అందుకే మేము మా ఇంట్లో వారితో మాట్లాడము, అందుకే వారితో మేము దూరంగా ఉంటాము అనే విధంగా ఉంటుంది. కానీ యేసు ప్రభు వారి సిలువ దగ్గర మీరు గమనిస్తే యేసయ్య దగ్గర తన తల్లి ఉంది, తన ప్రియమైన శిష్యుడు ఉన్నాడు. But he was responsible when he was hanging on the cross. ఆయన ఎంత బాధ్యత కలిగి ఉన్నాడంటే ఆ సిలువ దగ్గర కూడా ఆ ప్రేమించే తల్లి గురించి ఎన్నడూ కూడా ఆయన మరవలేదు. అక్కడ రాయబడ్డ మాట మీరు గమనిస్తే the common thing between Mary and John మీరు గమనించాలి. మరియమ్మ గారికి యోహాను గారికి ఉన్న ఒక కామన్ థింగ్ ఏంటిదనగా, ఇద్దరు యేసయ్యని ప్రేమించారు, ఇద్దరు యేసయ్యని నమ్మారు. Both loved Jesus and both believed in Jesus అనేది గ్రహించాలి. అందుకే వారు అక్కడ ఉండడము ఆ యేసు ప్రభు వారు చూసినప్పుడు వారిని ఇది చేసి, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనే విధంగా మాట్లాడినట్టు గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో are we responsible to our family? Are we responsible in our faithful life? But end of the day we should have the love of Jesus Christ in our life. End of the day we should have that love of Jesus Christ and we should be responsible enough. మన జీవితాలు ఈ రోజులు ఉన్న పరిస్థితిని యవన బిడ్డలు తెలుసుకోవాల్సి, ఈ రోజులు ఉన్న పరిస్థితుల్లో మనపై ఎక్కువగా కన్నుంది. సాతానుడి సైన్య సమూహము మనపై కన్నుంది. ఏదైనా ఒక్క లోపము తీస్తే, ఏదైనా ఒక్క లోపం మనలో తీయాలని వాడు ఎంతో వెరిగి చూస్తున్నాడు. కానీ నేను చెప్పే మాట ఈరోజు గమనించవలసింది, యేసయ్య పలికిన మాట ఈరోజు ఆ ప్రేమలో రెస్పాన్సిబిలిటీ మన జీవితాల్లో మనము తీసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అందుకే యేసుప్రభువారు అన్న మాట మార్కు సువార్త 3వ అధ్యాయం 31వ వచనం.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపట ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియు అని చెప్పెను.
దేవుడి చిత్తము చొప్పున జరిగించువాడు నా సహోదరుడును నా తల్లియు అని. దేవుడి చిత్తము నెరవేర్చువాడు. ఇక్కడ ఏ వయసులో ఉన్నవారన్నా, ఎవరు ఏ వయసులో ఉన్నవారన్నా, you are the mother, you are the father and you are the brother and sister of Jesus Christ. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో ఆలోచించవలసింది, ప్రేమలో ఉన్నాం, బాధ్యత మనం తీసుకుంటున్నామా? ప్రేమలో ఉన్నప్పుడు ఆ బాధ్యత తగ్గట్టు మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి మన జీవితాల్లో చాలా లోతుగా ఆలోచించాలి. The main thing about the responsibility, not only worldly things, it is about our character. ఈరోజు మన ప్రవర్తన గురించి, మన క్యారెక్టర్ గురించి, యవ్వన బిడ్డలు, ఆడబిడ్డలైనా మగ బిడ్డలైనా మన క్యారెక్టర్ చాలా ప్రాముఖ్యమైనది అనేది మనం గమనించాలి. We are known in the society, we are known in the society because of our character. మనం చూస్తూ ఉన్నాం, గత వారాల నుంచి మనం చూస్తున్నాం, మార్చి నుంచి ఒక సేవకుని ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడాన్ని బట్టి వేరే క్రైస్తవేతరులు ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఇక్కడ ఉన్న వారు మనం గమనించాలి, మనకి ఏ అలవాట్లున్నా, ఏ వ్యసనాలున్నా, మనకి ఏ దురలవాట్లున్నా, లేకపోతే ఏ చెడు సంబంధాలున్నా, చెడు దృశ్యాలు చూసే అలవాట్లున్నా, ఏమున్నా కూడా you come and surrender to Jesus Christ. నిన్ను నీ కుటుంబం క్షమించకపోయినా, నీ తోబుట్టులు క్షమించకపోయినా, నీ సొంత వారు నీ రక్తం క్షమించకపోయినా క్షమించే యేసు ప్రభువారు ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. సిలువపై ఉన్న దొంగ, అతని దగ్గర సమయం లేదు, బాప్తిజం తీసుకునే సమయం లేదు, బైబిల్ చదివే సమయం లేదు, ఏ డాక్టరీన్ ఫాలో కావాలనే సమయం లేదు, ఆయనకి త్రిత్వం అనేది కూడా ఆయనకి తెలియకపోవచ్చు. కానీ ఆ దొంగని క్షమించిన దేవుడు నిన్ను నన్ను కూడా క్షమించే దేవుడు. When you are responsible in your life, I'm telling you, this is the time. If you are not responsible, నీ జీవితంలో నువ్వు బాధ్యతగా జీవించకుండా జీవిస్తుంటే, ఈ 7 మాటలలో మూడో మాట నీకు నాకు నేర్పించేది. ఆయన స్వస్థతలు చేస్తూ బాధ్యత తీసుకోలేదు, ఆయన అద్భుతాలు చేస్తూ బాధ్యత తీసుకోవట్లేదు. ఆయన సిలువపై ఉన్నప్పుడు తీసుకున్న బాధ్యత ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన జీవితాల్లో బాధ్యత తీసుకోవాలి. We should be known by our character. We are known in the society. Bakht Singh ఎవరు నీకెవ్వరికి తెలియదు. Bakth Singh Joshi అన్నగారి కుమారుడు అంటే భక్త్ సింగ్కి తెలుసు. We are known by our parents name. సమాజంలో మన తల్లిదండ్రులు వారు జీవించిన విధానాన్ని బట్టి ఈరోజు బిడ్డలుగా మనల్ని గుర్తుపడతారు. రేపొద్దున మన బిడ్డల్ని మన పేరు బట్టి గుర్తుపెట్టుకోవాలి అని అంటే మనం కూడా ఉన్నతమైన జీవితాన్ని మనం కూడా జీవించాలి అనేది మనం గ్రహించాలి. కాబట్టి the first word is forgiveness, second word is promise, and the third one is in love there is responsibility. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.